మనం లోపలికి వెళ్ళడం అంత సేఫ్ కాదని నేను తిరిగి వెనక్కి వచ్చేసాను. సో ఇక్కడ చాలా భయంకరంగా తీవ్రంగా చెమటలు పడుతున్నాయి. నా టీషర్ట్ అంతా తడిసిపోయింది. సో గాయ్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది చూడండి ఏ విధంగా ఉందో. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. సో మనం అయితే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అంతా Explore చేద్దాం. ఇదంతా వచ్చేసి నాపరాలు ఉంటాయి కదా, ఆ నాపరాల్లో క్వారీలు ఇవన్నీ చుట్టుపక్కల అంతా అయ్యే ఉన్నాయి. మేము కొంచెం అటు ఇటు గమనించాను. నేను అంతా తిరిగి గమనించినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇది అంతా చుట్టుపక్కల అంతా నాపరాల క్వారీసే ఉన్నాయి. క్రౌడ్ అంతా లేరనుకుంటాను, అంతా సైలెంట్గా ఉంది, ఏ నాయిస్ లేదేడా. కాకపోతే ఎండ మాత్రం దంచేస్తుంది. మీరు ఎర్లీ మార్నింగ్ అయినా కానీ 10 o'clock open ఇది. దీని timings ఎలా ఉంటాయంటే ఉదయాన్నే 10 గంటలకు స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 5 o'clock close చేస్తారు. ఇలా ఉంటాయి దీనికి timings. సో గాయ్స్, మీరు వచ్చేటప్పుడు గమనించవచ్చు, ఇక్కడ రైట్ సైడ్లో బుద్ధుడి విగ్రహం ఒకటి ఉంది. మనకి మెయిన్ గేట్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఆడ వచ్చేదారిలో కనపడతా ఉంటుంది. విగ్రహం చూసుకుంటే మాత్రం చాలా ఎత్తు ఉంది. ఇది టోటల్ వచ్చేసి 90 ఫీట్ అంట ఇది. Hi guys, welcome back my YouTube channel. This is travelling boy official. నా పేరు లోకేష్ దేవరకొండ. టుడే వీడియో వచ్చేసి మనం బెలూం గుహల దగ్గరికి వచ్చున్నాము. ఈ బెలూం గుహలు అంతా A to Z అంతా Explore చేస్తాను. ఈ బెలూం గుహలు అనేవి నంద్యాల జిల్లా కిందకు వస్తాయి. అండ్ ఈ బెలూం గుహలు వచ్చేసి కొలిమిగుండ్ల అనే ఏరియా పక్కనే దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడైతే మనమైతే ఇప్పుడు మెయిన్ గేట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ టికెట్ తీసుకుని మనం లోపలికి వెళ్దాము. సో ఒకసారి మీరు గమనిస్తున్నారు, వెనకాల ఒక గాలి సౌండ్లు వస్తున్నాయి. ఏంటంటే గుహల్లో గాలి ఆక్సిజన్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక బోరు ఉంటాయి కదా, నీళ్ళ బోరులు. ఆ విధంగా బోర్లు దింపి అక్కడ గాలి అందని ప్రదేశాలకు ఈ మిషన్ల ద్వారా గాలి అందిస్తున్నారు. సో ఈ మిషన్లు వచ్చేసవి. మనం అయితే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి ఇంకా A to Z అంతా Explore చేసి చూపిస్తాను. సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇదే టికెట్ కౌంటర్. ఇది టికెట్ కౌంటర్ వచ్చేసి పిల్లలకి వచ్చేసి 50 రూపీస్, పెద్దవాళ్ళకి వచ్చి 70 రూపీస్. ఇది టికెట్ తీసుకున్న తర్వాత ఇటు సైడ్ వెళ్ళాలి. సో నేనైతే టికెట్ తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం.
సో గైస్ చూసుకుంటే ఇక్కడ చూపిస్తున్నారు ఎటు సైడ్ వెళ్ళాలని. ఇది ఎంట్రన్స్ అంటే ఇది. అండ్ ఎంట్రన్స్ ఎగ్జిట్ రెండు ఇటు సైడే ఉంటాయి. సో ఈ గృహలోకి వెళ్ళాలంటే ఏకైక దారి ఇదే. కానీ ఇక్కడ మాత్రం బాగా డిజైన్ చేస్తున్నారు చూడండి. రౌండ్ తిరిగి చూపిస్తాను. ఈ పోల్స్ బాగా డిజైన్ చేశారు ఇక్కడ సర్కిల్ టైప్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అది ఎంట్రీ ఎగ్జిట్ రెండు ఇటు సైడే ఉంటాయి. సమ్మర్ అయ్యాక అంతగా క్రౌడ్ లేరు. చూడండి, ఇది ఒక పెద్ద రాయి, రాయిలో అలో అండ్ ఎగ్జిస్ట్ రెండు ఇటు సైడే ఉంటాయి. ఎటు వెళ్ళాము అట్టే తిరిగి రావాలి. మనమైతే లోపలికి వెళ్తున్నాము. లోపల ఎలా ఉంటుందో మేము ఎప్పుడు రాలేదు ఇక్కడికి, ఇది ఫస్ట్ టైం రావడం. సో గాయ్స్, ఈ గృహల చరిత్ర చూసుకుంటే మాత్రం మొత్తం ఇక్కడ ప్రింటింగ్ చేస్తున్నారు. ఏంటంటే గృహ చరిత్ర వచ్చేసి ఇది ఈ గృహలకి లక్షలాది సంవత్సరాల కథ చరిత్రే ఉంది. కానీ ఇక్కడ వచ్చేసి సో మీరు ఇక్కడ చూసుకుంటే ఈయన హెచ్డి గేబర్ అని ఆయన గుహల పరిశోధన శాస్త్రవేత్త. ఆయన బృందంతో కలిసి సుమారు 3.5 కిలోమీటర్ ఉంది అన్నట్టు పరిశోధించి ఈ పటాన్ని గీశాడంట. అంటే ఈ గృహాన్ని ఎలా ఉంటుంది, ఏ ఏ సైడ్ డైరెక్షన్స్ ఉంటాయని ఒక పటం గీశాడు. దాన్ని బేస్ చేసుకొని రాబర్ట్ బ్రూస్లే అనే ఆయన 1884లో ఒక పుస్తకాన్ని రచించారు. దీన్ని గుర్తించిన మన india వాళ్ళు అండ్ 1989లో ఏపీ ఆర్కియాలజిస్టు డిపార్ట్మెంటు ఆధీనంలో తీసుకుంది. 2000 సంవత్సరంలో ఏపీటీడీసీ వాళ్ళు దీన్ని అభివృద్ధి చేశారు. 2003 సంవత్సరం నాటికి పర్యాటకులకు అలో చేశారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే లోపల ఏమేమి చూడాలని ఇక్కడ ఒకటి బోర్డులో ప్రింట్ చేస్తున్నారు. చూసుకుంటే ధ్యాన మందిరం, 1000 పడగలు అండ్ మండపం, ఊడల మర్రిగది, మాయా మందిరం, పాతాళ గంగ, శాటిలైట్ల స్టాలగ్నెట్లు, కప్పలోనున్న బొంగరం గదులు, పైన ప్రక్కలకు గల చెక్కినట్టు అడ్డగీతలు, నిలివి పగుళ్ళు, ఇవన్నీ ఉన్నాయి. సో మనం లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయి ఏమేమి లేదు చూద్దాం. ప్రజెంట్ అయితే మనం ఎంట్రన్స్లో ఉన్న గేబర్ హాల్లో ఉన్నాము. సో మనం వచ్చేసి అయితే ఈ దారి గుండా వెళ్ళాలి లోపలికి. ఇక్కడైతే చాలా చెమట పోసేస్తుంది, అసలు గాలి ఆడట్లేదు. సో లోపలికి వచ్చి చూసుకుంటే మాత్రం ఇక్కడంతా లైట్లు పెట్టున్నారు, పెద్ద కాంతి ఏం లేదు, కొంచెం లైట్గా కనపడుతుంటుంది. సో మనం ఒక బ్యాటరీ లైట్ కానీ ఒక టార్చ్ లైట్ కానీ తీసుకొస్తే బెటర్. అండ్ సో మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళి లోపల ఎటు సైడ్ ఏమైనా ఉన్నాయని చూద్దాము. లోపలికి రాగానే ఇది ఈ ఎంట్రన్స్ వస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే ఒక గడప ఉంటుంది కదా ఇంటికి, ఆ విధంగా ఉంటుంది. సో చూసుకుంటే అక్కడ ప్రింట్ చేస్తున్నారు సింహద్వారం అని. ఇది వచ్చేసి సింహద్వారం అంట.
అండ్ ఇక్కడైతే ఒక డిస్కో లైట్ల మాదిరిగా లైటింగ్ పెట్టున్నారు, అంటే కొంచెం కాంతి ఎక్కువగా రావడానికి. సో గైస్, ఇక్కడ 3 మార్గాలు ఉన్నాయి. ఇది ఒకటి, ఇది 2, ఇది 3. ఇది సో ఇక్కడ 3 చూసుకుంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. సో అందుకని కన్ఫ్యూజ్ కాకుండా ఉండటానికి ఇక్కడ ఒక యారో మార్క్స్ ఇచ్చినారు, లోపలికి వెళ్ళాలంటే ఈ మార్గం గుండా వెళ్ళాలని. ఇది వచ్చేసి ఇన్సైడ్, ఇది లోపలికి. ఇది మనం ఈ మార్గం గుండా వెళ్దాం. ఈ మార్గం గుండా వెళ్ళి వచ్చిన తర్వాత ఈ 2 మార్గాలు ఏందని తర్వాత చూద్దాం. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు వచ్చేసి చలపతి రెడ్డి హాల్లో ఉన్నాము. ఇదంతా వచ్చి చలపతి రెడ్డి హాల్ అంటే ఇది. సో గైస్ చూసుకుంటే ఇది కోటిలింగాలు టెంపుల్ ఉంటుంది. సో మనం ఈ కోటిలింగాల టెంపుల్కి వెళ్ళాలంటే ఈ మార్గం గుండా వెళ్ళాలి. ఇక్కడ యారో మార్క్స్ ఇచ్చున్నారు. సో చూసుకుంటే ఈ మార్గం కూడా చాలా చిన్నగా ఉంది. అండ్ ఈ మార్గం గుండా లోపలికి వెళ్దాం, కోటిలింగాల గుడి వస్తుంది. సో ఇప్పుడు మనం నడుస్తూ వెళ్తున్నాం కదా, దీనిపైన మనకి బయటికి దారి ఉంటుంది. సో చాలా లోతున ఉండటం వల్ల ఇది చాలా చల్లగా ఉంది. సో గైస్, మీరు లోపల రాగానే ఇక్కడ ఒక 2 మార్గాలు వస్తాయి. సో ఇక్కడ వచ్చేసి బార్గెట్స్ పెట్టేస్తున్నారు, ఇటు సైడ్ లోపలికి అలో లేదని. ఇది వచ్చేసి ఇది ఒక రహస్య మార్గాలు ఉంటాయి కదా, ఇది లోపలికి వెళ్ళాలంటే బయటకు రాలేము. చాలా లోపలికి వెళ్ళే కొద్దీ చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం, లోపలికి దారి లేదు సరిగ్గా, అందుకని ఇవన్నీ బారిగేట్స్ పెట్టేస్తున్నారు. సో మనం అయితే కోటిలింగాల గుడికి వచ్చేసి ఇటు సైడ్ వెళ్ళాలి. అండ్ ఇక్కడ చూసుకుంటే చాలా సన్నగా ఉంది ఇది వచ్చేసి. అండ్ ఇక్కడ మీకు అర్థమవుతుంది, మనం వచ్చే కొద్దీ చాలా చిన్నగా తయారవుతున్నాయి దారులన్నీ. ఈ మార్గం గుండా లోపలికి వెళ్ళే కొద్దీ మనకి కోటిలింగాల ప్రదేశం వస్తుంది. సో ఇక్కడ కూడా గమనించవచ్చు, ఇక్కడ కూడా బారిగేట్స్ పెట్టేస్తున్నారు. ఇటు సైడ్ అలో లేదు. ఇక్కడైతే చాలా వేడిగా ఉంది, దారి సరిగ్గా లేదు. అండ్ మీరు చూసుకుంటే చూడండి ఏ విధంగా ఉందో, నడవడానికి కూడా వీలుగా లేదు, అందుకని బారిగేట్స్ పెట్టేస్తున్నారు. సో మనం అయితే కోటిలింగాల టెంపుల్కి ఈ మార్గం గుండా వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ 2 మార్గాలు వచ్చాయి. సో ఇక్కడ చూసుకుంటే ఒకటి వచ్చేసి మాయా మందిరం, ఇంకోటి వచ్చేసి పాతాళ గంగ. ఇక్కడ 2 మార్గాలు ఉన్నాయి. సో మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే పాతాళ గంగకి వెళ్దాం, తర్వాత మాయా మందిరం కోటిలింగాలకి వెళ్దాము. సో మనం అయితే ఇప్పుడు పాతాళ గంగకి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి పాతాళ గంగ అంటే చాలా లోతులో ఉన్న జలపాతం అని అర్థం. మనుషులు అసలు ఎవరు రావట్లేదు, నేను ఒక్కనే వస్తున్నాను. సో మరీ అంతగా సమ్మర్ అంతగా విజిట్ చేసే వీలు లేనట్టుంది.
సమ్మర్ కాబట్టి అంత ఎవరు విజిట్ చేయట్లేదు, చాలా తక్కువ మంది, ఒక 10-5 మందే ఉన్నారు నేను వచ్చినప్పుడు. సో కానీ ప్రజెంట్ అయితే ఈ మార్గంలో ఎవరు రావట్లేదు. ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి, మనమైతే కిందగా వెళ్ళాలి. చూడండి ఇక్కడ ఎంత సన్నగా ఉంది మార్గం, మీకే అర్థమవుతుంది. ఇది చాలా చిన్నగా ఉంది మార్గం అనేది. సో ఈ మార్గం గుండా లోపలికి వచ్చే కొద్దీ చూడండి ఇక్కడ కిందకు వంగి రావాలి మనుషులు. సో చూస్తున్నారు కదా, ఇది రాళ్ళు తగులుతాయి మనుషుల తలలకి, అందుకని చాలా కిందకి వంగి రావాలి. ఇక్కడ ఈ కిందకి వంగి చాలా ఇబ్బందిగా ఉంది. చూసుకుంటే ఇక్కడ ఎవరు రావట్లేదు, నేను ఒక్కడనే ఉన్నాను ఇక్కడ. అండ్ చూసుకుంటే మీకే అర్థమవుతుంది, ఇది పాతాళ గంగ. ఇక్కడ చూసేస్తే ఇక్కడ నీళ్లు ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి నీళ్లు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ఒక శివలింగం ఉంది, సహజ సిద్ధంగా ఏర్పడిన శివలింగం ఇది వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి విపరీతంగా గాలి సౌండ్ వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఆక్సిజన్ సరిగ్గా అందదు కాబట్టి ఆ పైపు గుండా గాలిని సరఫరా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూసుకుంటే ఈ వర్షాకాలం ఉంటుంది కదా, ఆ కాలంలో కానీ ఎవరైనా విజిట్ చేయడానికి వస్తే ఇక్కడంతా నీళ్లు పారుతూ ఉంటాయి. సో ప్రజెంట్ అయితే కొన్ని నీళ్లు మాత్రమే ఉన్నాయి. మనం ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కుందాము. పాతాళ గంగలో కాళ్ళు చేతులు కడుక్కోవడం వల్ల చాలా మంచిది. సో ఇక్కడ చూసుకుంటే సహజంగా ఏర్పడిన శివలింగం ఒకటే ఉంది ఇక్కడ, ఇంకెక్కడైతే ఎవరు లేరురా. సో నేను ఒక్కనే మాత్రమే అయితే ఉన్నాను. ఇక్కడ మాత్రం చాలా భయంకరంగా ఉంది. ఇక్కడికి రావడానికి కూడా మార్గంలో చాలా కిందకి వంగి రావాలి, చాలా చిన్న మార్గం ఇది. సో అయితే మనమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ తిరిగి మాయా మందిరంకి అండ్ కోటిలింగాల గుడికి అయితే తిరిగి వెళ్ళిపోదాము. సో ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కుందాము. సో గైస్ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి చాలా భయంకరంగా ఉన్నాయి గృహలు. గృహల్లో గాలి కూడా సరిగ్గా అందట్లేదు, చాలా చీకటిగా ఉంది. అండ్ కొన్ని దిక్కల్లో అయితే అసలు ఏం కనపడట్లేదు. మనం హాయ్ హాయ్,
This is Rakesh.
ఇక్కడ కొంతమంది అయితే కనపడ్డారు.
This is Rakesh from Ongole.
I'm Venky from Ongole.
ఒంగోలా మాది కావాలన్నా
Ongole Kavali, right right.
Okay, right, very good.
I am Ravindra from Ongole.
Nice to meet you. Nice to meet you bro.
Manikanta from Addanki.
Manideep
Channel పేరేంటి?
Travelling boy official.
Travelling boys. Right, Subscribe చేసుకుంటా కంపల్సరీగా.
Okay, నేను లోపలికి వచ్చేటప్పుడు ఎవరు లేరు అనుకున్నాను, కానీ వీళ్ళు
అందరం చెప్తాను.
ఎలా?
పరిచయం అయ్యారు. వీళ్ళు తప్ప ఇంకెవరు లేరు ఇక్కడ.
ఓకే, అక్కడ ఏమి లేదు ప్రస్తుతానికి.
అక్కడికి వెళ్తే మిస్టీరియస్ ఉంటుంది, చాలా పెద్ద సస్పెన్స్ అది, చూసుకోండి ఒకసారి మీరే.
సరే సరే ఓకే, చూస్తాను లోపలికి వెళ్ళి. ఓకే గాయస్, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. వీళ్ళేందో సస్పెన్షన్ ఉంటుందండి లోపల, మనం కూడా వెళ్ళి చూద్దాం అదేందో. ఇంకా ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, ఇంకా నేను ఒక్కనే మిగిలిపోయాను. అండ్ దాని నుంచి ఒకవైపు ఉన్నారు వీళ్ళు. అండ్ సో నేనైతే ఇందాక నేను పాతాళ గంగకి వెళ్ళాను. సో ఇప్పుడు చూసుకుంటే మనం కోటిలింగాల దగ్గరికి వద్దాము. ఇక్కడికి రాగానే మీకు కనపడుతూ ఉంటుంది, ఇక్కడ యారోస్ ఇచ్చుంటారు. అండ్ మాయా మందిరం అండ్ కోటిలింగాలు అని. మనం ప్రజెంట్ అయితే కోటిలింగాలకు వెళ్దాము, తర్వాత మాయా మందిరంకి వెళ్దాము. సో ఈ మార్గం గుండా వెళ్ళాలి కోటిలింగాలకి. సో ఇక్కడ ఏదో సస్పెన్షన్ అంటున్నారు, మనకే తెలీదు ఏముందో ఇక్కడ. నేను ఫస్ట్ టైం విజిట్ చేయడం, వాళ్ళు ఆల్రెడీ చూసి వచ్చి వెళ్ళేదారిలో నాకు కనపడ్డారు. ఇక్కడ కూడా మార్గం చాలా చిన్నగా ఉంది. సో గాయ్స్ ఇక్కడ చూసుకుంటే ఇది పాతాళ గంగ దారి అంట, ఇది మెట్ల మార్గం. అండ్ ఇక్కడ వచ్చేసి మెట్లు దిగవద్దు, don't use stair case అని రాసున్నారు. ఎందుకంటే ఇది డ్యామేజ్లో ఉందంట. మనం ఇందాక పాతాళ గంగకు వెళ్ళేటప్పుడు మనకు అక్కడ మెట్ల మార్గం కనపడింది కదా, ఆ మార్గం ఈ మెట్ల మార్గం. ఇది వచ్చేసి డ్యామేజ్లో ఉందంట. ఎందుకంటే ఇక్కడ అంతా పగిలిపోయి ఉంది, ఇరిగిపోయి ఉన్నాయి ఇనుము అంతా. అందుకని ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళొద్దని చెప్తున్నారు. సో మనం అయితే పాతాళ గంగను విజిట్ చేసుకుని వచ్చాము. సో మనం ఇప్పుడు కోటిలింగాల గుడికి అయితే వెళ్దాం. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని కోటిలింగాలు అండ్ మాయా మందిరం, పాతాళ గంగ అని కొన్ని యారోస్ ఇచ్చున్నారు. ఇక్కడైతే కోటిలింగాలు అని యారోస్ ఇచ్చున్నారు. ఈ యారోని పట్టుకొని మనం వెళ్తూ ఉండాలి ముందరకి. సో ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ ఒక చెట్టు వేర్లు ఉంటాయి కదా, ఆ ఆకారంలో ఈ రాయి అంతా కరిగినట్టు ఉంటుంది. ఇది ఒక ఊడలు ఊడలుగా. అండ్ చూస్తుంటే మీకే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మాత్రం చాలా కష్టంగా ఉంది. సో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కోటిలింగాలు అని రాస్తున్నారు. సో వీటినే కోటిలింగాలు అంటారు. ఎలా ఉన్నాయంటే శివలింగం తలకిందులుగా ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. ఎందుకంటే ఇది గృహలు కాబట్టి గృహాల్లో సీలింగ్లు ఉంటాయి కదా, ఆ పై భాగం అంతా శివలింగాలు, ఎన్ని శివలింగాల ఆకారంలో ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని ఎలా ఉన్నాయో, ఎన్ని శివలింగాలు. అండ్ ఈ రాయి కూడా ఏదో వెరైటీగా ఉంది. ఇది నాపరాయి కాదు ఇది. అండ్ ఈ రాయి చాలా వింతగా ఉంది, మెరుస్తున్నట్టు ఉంది ఈ రాయి అనేది. అండ్ మనమైతే ఇక్కడ నుంచి వెళ్దాము. సో ఫ్రెండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం కోటిలింగాలు అయితే చూసేసి వచ్చేసాము. ఇప్పుడైతే మనం మాయా మందిరికి వెళ్దాము. ఈ మాయా మందిరం వచ్చేసి ఈ వైపు ఉంటుందంట. ఈ వైపు మనం మాయా మందిరంకి వెళ్దాము.
So guys, నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు మాయా మందిరంకి వెళ్తున్నాను. మాయా మందిరం అనగానే నేను చిన్నప్పుడు జీ telugu లో చేసిన మాయాదీపం గుర్తొస్తుంది. ఓంకార్ అన్న యాంకర్గా ఉంటారు కదా, ఆ షోనే గుర్తొస్తుంది. లోపల కూడా అండ్ పిల్లమర రాజు ఎమకెంకర్లు ఉంటారేమో చూద్దాము. అండ్ మనమైతే లోపలికి వెళ్ళి ఆడ ఏమేమి ఉంటాయో చూద్దాం. ఆడ మాయా మందిరం అంటే కొంచెం ఆడ ఏమన్నా మాయలు మంత్రాలు ఉంటాయేమో. అండ్ సో ఇక్కడైతే చాలా చిన్నగా ఉంది మార్గం చూడండి. అండ్ ఎంత ఎత్తులో ఉంది, నాకంటే కొంచెం హైట్లో ఉంది అంతే. ఇంకా చాలా దగ్గరగా ఉంది, మరీ హైట్ ఉన్న వాళ్ళకైతే తల తగులుతుంది. అండ్ సో ఇక్కడ వచ్చే మార్గంలో చూసుకుంటే అండ్ చాలా లోతులో ఉంది ప్రదేశం, గాలి ఆడదు కాబట్టి అందుకని ఇక్కడ ఈ ఆక్సిజన్ పైప్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ పైపులు నేరుగా పైకి ఉంటాయి. పైన అది ఉంటుంది కదా, మన భూమి ఉంటుంది కదా, ఆ భూమి పైన ఉంటాయి మిషన్లు. అక్కడ నుంచి డైరెక్ట్గా ఒక బోరు ఆకారంలో పైపు వేసి ఆ పైపు నుంచి ఆక్సిజన్ సప్లై చేస్తూ ఉన్నారు. ఈ ఆక్సిజన్ పైప్స్ ఇవి. అండ్ వీటి వల్ల కొంచెం గాలి సౌండ్ వస్తూ ఉంది. అండ్ ఇక్కడ లోపలికి వెళ్ళే కొద్దీ మరీ కొంచెం తల తగిలేటట్టు ఉంది ఇదంతా. అండ్ కొంచెం కిందకి వంగి వంగి వెళ్ళాలి. ఇక్కడ వంగలేదంటే మాత్రం తలక బొక్కబడిపోద్ది. సో గైస్ చూస్తున్నారు కదా, ఇదంతా ఒక పర్ఫెక్ట్ షేప్లో కట్ అవ్వడం వలన ఇది మాయాజాలం అన్నారు. అంటే ఇది ఒక మాయా మందిరంలా అన్నారు ఆ రోజుల్లో. ఇదంతా చూసుకుంటే ఇది సహజ సిద్ధంగా ఏర్పడిన ఒక గృహ ఇది. అండ్ ఈ భాగం వచ్చేసి ఒక ఎటువంటి చెక్కడాలు లేకుండా ఇదంతా ఒక ఓపెన్గా సహజ సిద్ధంగా ఏర్పడింది. అందువలన దీనిని మాయా మందిరం అన్నారు. సో చూసుకుంటే ఇక్కడ ఎవరూ లేరు, నేను ఒక్కనే తప్ప. అండ్ ఇక్కడ మనం ఎక్కువ సమయం ఉండలేము, గాలి కూడా చాలా తక్కువ ఉంది. అండ్ నాకైతే చెమటలు పోసేస్తున్నాయి. బయటికి వెళ్ళి తడిసిపోతానేమో మొత్తం, బయటికి వెళ్ళి ఆరబెట్టుకోవాలి గుడ్లు. సో మనమైతే ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇంకో ప్రదేశంకి వెళ్దాము. అండ్ ఇక్కడ వచ్చేసి పెరమలరాజు కానీ యమకింకర్లు అని ఎవరు లేరు. నేను మాయా మందిరం అంటే అండ్ మాయాదీపం షో అనుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఎటువంటి అద్భుతాలు లేవు, కానీ ఇక్కడ మాత్రం దీన్ని ఒక అద్భుతంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇదంతా ఒక సహజ సిద్ధంగా ఏర్పడింది కాబట్టి దీనిని ఒక అద్భుతంగా చెప్పవచ్చు. హాయ్.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
తన్వీర్.
మీ పేరు?
భాష.
మీ పేరు?
కాదర్ భాష.
రజనీకాంత్ ఫ్యాన్సే కదా మీరు?
తమ్మి తమ్మి ఫ్యాన్స్.
అన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్.
గిరి గిరి గిరినా?
గిరిధర్.
అందరూ youtube చూస్తారా?
అందరూ అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకునే
Travelling boy official.
Travelling boys.
Thank you.
Thank you.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే చాలామంది ఉన్నారు, చాలామంది విజిట్ చేయడానికి వస్తున్నారు. అందులో కొంతమంది పరిచయం అయ్యారు, వాళ్ళు మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you friends, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. సో మీరు ఇప్పుడు కొంతమంది మన ఛానల్లో కొత్త వారు చూస్తున్నట్టయితే వెంటనే వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి మంచి కంటెంట్ అంతా పోస్ట్ చేసి పెడుతూ ఉంటాను. సో ఈ గృహల గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మన భారతదేశంలోనే అతిపెద్ద రెండవ గృహలు. సో ఈ గృహల్లో ఏంటంటే మన శాస్త్రవేత్తలకి అంతు చిక్కని మార్గాలు ఉన్నాయి. సో ఆ మార్గాలన్నీ కొన్ని క్లోజ్ చేస్తున్నారు. అండ్ కొన్ని వాళ్ళు కనిపెట్టిన మార్గాల వరకు అలా ఉంది. అండ్ అంతు దొరకని మార్గాలు చాలా ఉన్నాయి, అన్నిటిని క్లోజ్ చేస్తున్నారు. అందులో అలా లేదు. వాళ్ళు కనిపెట్టిన కొన్ని మార్గాలు మాత్రం మనం విజిట్ చేయడానికి ఉంది. పాతాళ గంగ, కోటిలింగాలు అండ్ మాయాదీపం, ఇలా ఒక 4-5 మార్గాలు ఉన్నాయి. వీటికి మాత్రం మనకు అలా ఉంటుంది, మిగతా ఏ మార్గాలకు మనకు అలా ఉండవు. బార్గెట్స్ పెట్టేస్తుంటారు. అండ్ మీకు చూపించాలంటే ఇదిగో ఈ విధంగా క్లోజ్ చేస్తుంటారు. ఇలాంటి మార్గాల్లోకి అలో ఉండదు, ఇలాంటి మార్గాల్లోకి వెళ్ళనివ్వరు. సో ఈ మార్గాలు అంటే అంతు చిక్కని మార్గాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి మార్గాల్లోకి అలో ఉండదు. అండ్ మనమైతే ఈ మూడైతే చూసేసాము, పాతాళగంగ, మాయాదీపం అండ్ కోటిలింగాలు, ఈ మూడు మార్గాలు అయితే చూసేసాము. మిగతా వాటికి వెళ్దాము. మనం ఇప్పుడైతే ఇంకో వైపు వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది ఊడల మర్రికి వెళ్ళే మార్గం అంటే ఇది. అండ్ ఈ మార్గం గుండా ఊడల మర్రికి వెళ్దాము. ఇక్కడ ఎలా ఉంటుందో చూడాలి. ఈ మార్గం గుండా, ఈ మార్గంలో ఎటువంటి శబ్దాలు అరుపులు వినపడట్లేదు. సో దాంతో అర్థమవుతుంది ఈ మార్గంలోకి ఇంకా ఎవరు వచ్చినట్లేరని. మనమైతే ఉదయం రావడం వల్ల అంతగా జనాలు లేరు, కొంతమంది వచ్చున్నారు, ఒక 20-10 మంది. అందులో కొంతమంది మనకు ఫ్రెండ్స్ అయిపోయారు. రెండు మార్గాలు వచ్చాయి, రెండు మార్గాలు. మనమైతే ఫస్ట్ ఈ మార్గంకి వెళ్దాం, తర్వాత వచ్చి ఈ మార్గంలో వెళ్దాం. సో ఇక్కడ చాలా వెరైటీగా ఉంది, ఒక రౌండ్ ఒక గుండ్రూపటి ఆకారంలో ఉంది. ఇది వచ్చేసి మండపం అంట. అండ్ ఇదేం మండపం అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ మాత్రం చాలా విశాలంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇది మండపం అంట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ పీకేశారు, ఎందుకు పీకేశారేమో, చాలా ఉక్క పోస్తుంది. అండ్ చాలా కష్టంగా ఉంది ఇక్కడ, ఎక్కువసేపు ఉండలేము అనుకుంటా, చెమటలు పట్టేస్తున్నాయి. ఇక్కడ ఇంకో మార్గం ఉంది, దీంట్లోకి వెళ్ళొచ్చు అనుకుంటాను.
చూస్తున్నారు కదా, మనం ఎక్కడ ఈ మార్గాల్లో హలో ఉండదనుకుంటా. మనం ఎక్కదాం ఒకసారి, ఆడ ఏముంటుందో చూద్దాం. ఈ మార్గాల్లోకి హలో ఉండదు ఎవరికి. ఏదైనా మార్గాన్ని అన్వేషిద్దామని వెళ్తూ ఉన్నాను. సో ఇక్కడ చాలా కష్టంగా ఉంది, చాలా చీకటిగా ఉంది. ఈ మార్గాల్లో వెళ్ళడం చాలా ప్రమాదకరం. ఇది చాలా లోతుగా ఉంది అండ్ చాలా భయంకరంగా కూడా ఉంది. ఈ మార్గంలో మనం అసలు పట్టం. అండ్ ఇది వచ్చేసి మండపం దగ్గర ఉంది ఈ మార్గం అనేది. ఇట్లా వెళ్ళడం కూడా చాలా కష్టం ఇది. అండ్ ఇక్కడ వాటర్ బాటిల్స్ పడేస్తున్నారు. సో చాలా లోతుగా ఉంది. ఇక్కడ ఇరుక్కుపోయామంటే బయటకు కూడా ఎవరు లాగలేరు. సో మన యొక్క ఏదైనా మనకు వీలుగా ఉండే సొరంగ మార్గాన్ని మనం అన్వేషిద్దాం. ప్రజెంట్ అయితే మనం వెనక్కి వెళ్ళిపోదాం. ఇలాంటివన్నీ మనకేం హాని కలగకుండా ఉంటే చాలు, తర్వాత ఎన్ని ఎన్ని అయినా అన్వేషించవచ్చు. సో ప్రజెంట్ అయితే మనం తిరిగి ఇంకో వైపుకి ఓడల మర్రికి వెళ్దాము. అండ్ మండపం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మాత్రం చెమట తీవ్రంగా పడుతుంది, గాలి ఆడట్లేదు అసలు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మండపం మనం విజిట్ చేసేసాము. ఇది వచ్చేసి ఓడల మర్రికి, ఈ మార్గం గుండా ఓడల మర్రికి వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్ళి చూద్దాము ఓడల మర్రిలో ఏముంటుందని. ఇక్కడ గాలి అసలు ఆడట్లేదు కొంచెం కూడా. ఏది ఇందాక గాలి గొట్టాలు ఉన్నాయి కదా, ఒక్కటి కూడా ఫిక్స్ చేయలేదు ఇక్కడ. అండ్ ఇక్కడ చాలా కష్టంగా ఉంది, చెమటలు పట్టిపోతున్నాయి. అండ్ బయటికి వెళ్ళి తడిసిపోతాను ఖచ్చితంగా, కన్ఫర్మ్ ఇది మాత్రం. ఇప్పటికే తడిసిపోయాను చాలా వరకు. అండ్ ఇది ఇక్కడంతా బంకమట్టే, వానాకాలం వస్తే ఇదంతా బుడద బుడదగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అంతా బంకమట్టి, ఇంకా తడి తడిగా ఉంది. వానాకాలం వచ్చామంటే అంతా బుడద బుడదే. అండ్ సో ఫ్రెండ్స్, ఇదంతా జారుతూ ఉంది, ఇదంతా నీటి చెమ్మ ఉంది. అండ్ ఇక్కడ నీటి డ్రాప్స్ కూడా పడతా ఉన్నాయి చూడండి. ఇంకే ఎండింగ్, ఇంకా ఇంతకు మించి లేదు. చివరిగా వచ్చేసరికి మార్గం వచ్చింది. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇక మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడల ఆకారంలో ఉన్నాయి ఇదంతా, అందుకని దీన్ని ఊడల మర్రి అన్నారు. చూడండి ఎన్ని ఊడల ఆకారంలో కారుతా ఉన్నాయి ఈ రాళ్ళు, అందుకని దీన్ని ఊడల మర్రి అన్నారు. అండ్ ఇంకొంచెం అవత మనం వెనక్కి వచ్చాం కదా, అక్కడైతే ఇంకా ఎక్కువగా ఉన్నాయి ఊడలు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జారి పడిపోయేటట్టున్నాము.
ఈ ఊడలు అనేవి ఈ ఊడలు ఉన్నాయి కదా, ఈ ఊడలకి నీటి చెమ్మ ఎక్కువగా ఉంది చూడండి. ఈ ఎండాకాలంలో కూడా ఈ నీటి చెమ్మ ఉంది. అండ్ ఈ వాటర్ డ్రాప్స్ పడతా ఉన్నాయి. దీన్నే ఊడల మర్రి అన్నారు. ఊడల ఆకారంలో ఉంది ఇదంతా. ఈ నీళ్ళ డ్రాప్స్ పడడం వల్ల ఇదంతా బుడద బుడదగా ఉంది ఈ ప్రాంతం అంతా. సో మనమైతే తిరిగి వెనక్కి వెళ్ళాలి. ఇంకా మనమైతే ఇక్కడ విజిట్ చేసాము. తీవ్రంగా చెమటలు పడుతున్నాయి. నా టీషర్ట్ అంతా తడిసిపోయింది. మనం తిరిగి వెనక్కి వెళ్ళాలి. సో ఇక్కడ ఎక్కువసేపు ఉండలేము, ఎందుకంటే ఇక్కడ గాలి సరిగ్గా ఆడట్లేదు. చాలా కష్టంగా ఉంది ఇక్కడ ఎక్కువసేపు ఉండడం కూడా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది 1000 పడగల ధ్యాన మందిరం అంటే ఇది 1000 పడగలు అంటే పాము పడగలు ఉంటాయి కదా, ఆ ఆకారాలు ఉంటాయి రాళ్ళు అనేవి. అందుకని దీన్ని 1000 పడగల ధ్యాన మందిరం అన్నారు. ఇది చాలా విశాలంగా ఉంటుంది, అందుకని అక్కడ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది. బండరాళ్ళు ఉంటాయి, నాపరాళ్ళు అవన్నీ ఉంటాయి. అందుకని దీన్ని 1000 పడగల ధ్యాన మందిరం అన్నారు. చూడండి ఏ విధంగా ఉంది ఇక్కడ. ఇది ఎలా అంటే ఇప్పుడు ఇట్లా ఉంటాయి కదా, పాము ఉంటుంది కదా, ఆ పాము ఈ విధంగా ఉంటుంది కదా, ఆ రాళ్ళు కూడా అటు సైడు అండ్ ఇటు సైడు కూడా ఆ విధంగా ఉంటాయి, పడగలు ఎత్తినట్టు ఉంటాయి. అందువలన దీన్ని 1000 పడగల ధ్యాన మందిరం అన్నారు. సో ఇది అంతా చాలా విశాలంగా ఉంటుంది. సో చూసుకుంటే ఇక్కడ ఎంతవరకు దారి, ఇంకా అంతకుమించి లేదు. ఇవన్నీ అలాగే ఉన్నాయి చూడండి, ఇవన్నీ అదే ఆకారంలో ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒక పడగ ఆకారంలో ఉన్నాయి ఇవన్నీ. అందుకని దీన్ని 1000 పడగల ధ్యాన మందిరం అన్నారు. సో ఇక్కడైతే ఇంతవరకే ఉంది. అండ్ ఇక్కడ లోపలికి వెళ్ళడానికి కూడా వీలుగా లేదు. అండ్ చాలా కిందకి వంగి వెళ్ళాలనుకుంటాను. నాకైతే చాలా కష్టంగా ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది, గాలి సౌండ్. అండ్ ఇటు సైడ్ చాలా చీకటిగా ఉంది. నేను చాలా కిందకి కిందకి వంగి వంగి రావాల్సి వస్తుంది. ఇక్కడ ఎవరూ లేరు, అంతా చీకటిగా ఉంది. ఇది ఒక హిడెన్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక గాలి మిషన్ పెట్టున్నారు, దాని నుండి గాలి వస్తూ ఉంది. సో ఇక్కడ నుంచి మనం తిరిగి వెళ్ళిపోతాం. ఇది చాలా చీకటిగా ఉంది, చాలా భయంకరంగా ఉంది చూస్తుంటే. అంటే చూస్తున్నారు కదా, ఇదంతా చాలా చీకటిగా ఉంది. ఒక్కటే గాలి మిషన్ పెట్టున్నారు. అండ్ ఈ మార్గం అనేది చాలా కిందకి ఉంది, చాలా చిన్నగా ఉంది. ఈ మార్గం గుండా వెళ్ళాలంటే ఇలా కిందకి వంగి వంగి వెళ్ళాలి. అండ్ లేకపోతే మనం బయటికి వెళ్ళడం చాలా కష్టం. ఈ మార్గంలో చాలా కష్టంగా ఉంది అండ్ చాలా భయంకరంగా కూడా ఉంది. లోపలంతా చీకటి. అండ్ సో మనం లోపలికి వెళ్ళడం అంత సేఫ్ కాదని నేను తిరిగి వెనక్కి వచ్చేసాను. సో ఇక్కడ చాలా భయంకరంగా మనమైతే తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం. అండ్ మళ్ళీ మనం తిరిగి 1000 పడగల ధ్యాన మందిరానికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళిపోదాం. హాయ్ గాయ్స్, టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు అన్నీ చూపించాను అనుకుంటున్నాను. belum caves అంతా A to Z అంతా Explore చేశాను నేను. ఆడ ఉన్న దారులన్నీ, కొన్ని దారులు లేని దారులు కూడా Explore చేశాను. Thank you for watching. మన వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మళ్ళీ మళ్ళీ మిస్ కాకుండా ఉండటానికి please like, share and subscribe. And next video కలుద్దాం. బాయ్.